చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని మెదక్ ఆర్డీఓ రమాదేవి పరిశీలించారు అనంతరం ధరణిలో దరఖాస్తులు పెట్టుకున్న పలు రికార్డులను ఆమె తనిఖీ చేశారు ధరణిలో దరఖాస్తు పెట్టుకుని పెండింగ్ లో ఉన్న వాటిని పరిశీలించడం జరిగిందని వెంటనే వాటిని పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు మండలంలోని భూ సమస్యలపై ఆమె అధికారులను అడిగి తెలుసుకున్నారు ఇన్ఫ్రిమెన్సిస్ ఇన్ఫ్రిమెన్సిస్ 53 కదా జావా ఏ విషయం గురించి మాట్లాడుదాం ఆ డబ్బులు ఆ దత్తాసింద్రా రాశే కన్న తల్పుగారు ఆ సోనా నగుపారు నరోసే తమరకు నేను వాలి సందర్శించడం జరిగింది ధరని పెండెన్సీలు అందరూ పూర్తి చేయాలనే ఉద్దేశం ఉద్దేశంలో తహసీల్దార్ అండ్ వాళ్ళ స్టాఫ్ కూడా ఒకసారి ఇంపాక్ట్ కావడం జరిగింది తహసీల్దార్ గారు మాడ్యూల్ వారైనా వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక మాడ్యూల్ ఇచ్చి పెండెన్సీ క్లియర్ చేయడం కోసం సెక్షన్ ఇచ్చేసారు వారు ఏ రోజుగా ఆ రోజు టార్గెట్ ప్రకారంగా పరిష్కారం చేయడానికి ఫైల్ అన్ని కూడా తయారు చేసి ఎవరో ఒక దగ్గర ఉంటున్నారు ఫైవ్ ఫైర్లన్నీ కూడా ఎంక్వైరీ పూర్తయి జీందర్ గారి లాకీ నుంచి నా లాకీకి ఏ రోజుకు ఆ రోజు పంపించడం జరుగుతుంది అదే విధంగా కళ్యాణ్ లక్ష్మి షాపింగ్ ద్వారాకు సంబంధించిన ఎంక్వైరీస్ కూడా ఎప్పటికప్పుడు పూర్తి చేయమని ఆదేశించడం జరిగింది ఇంకా స్టూడెంట్స్ కోసం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళకి త్వరితగతిన సర్టిఫికేట్స్ అందజేయమని తెలపడం జరిగింది ఇంకా ఇక్కడ లాంగ్ పెండింగ్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ భూ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తెలుసుకోవడం కోసం నేను మండలాన్ని